Bellamkonda Sai Srinivas అంటే ఈ పేరు వినగానే ఫస్ట్ మీ ఫాదర్ గుర్తొస్తారు. ఎందుకంటే అంతకుముందంతా మేము ఫిలిం news అప్పుడు చదివేటప్పుడు ఈ ప్రొడక్షన్ హౌస్లో బెల్లంకొండ సురేష్ గారి సినిమాని నిర్మిస్తున్నారు, ఎక్కువ ఆ పదం ఎక్కువ వినిపించేది.
అవునవును.
బట్ రైట్ now ఆయన పేరు చాలా తక్కువ వినిపిస్తుంది. సో ఏం చెప్తారు మీ ఫాదర్ గురించి చెప్పాలన్నా, లైక్ మీ బ్యానర్ గురించి?
అంటే he achieved so much అండి in life.
Yeah,
He did more than 30 films and ఆయన చాలా హార్డ్ వర్క్ చేసి ఆ పొజిషన్కి వెళ్ళారు. సో దాని మీద నిలబడడానికి నేను ఈ ప్రొఫెషన్ చూస్ చేసుకున్నాను and I'm trying my best and still I'm yet in my journey to making proud.
okay okay. And actually ఒక ప్రొడ్యూసర్ కొడుకు ప్రొడ్యూసర్ అవ్వాలనే రూల్ లేదు. సో దాన్ని మీరు బ్రేక్ చేసి యాజ్ ఎ హీరోగా వచ్చారు.
Yeah, అంటే నేను బ్రేక్ చేయలేదండి, వెంకటేష్ గారు చేశారు, అల్లు అర్జున్ గారు చేశారు.
ఓకే ఓకే.
సో వాళ్ళు కూడా ప్రొడ్యూసర్ సన్సే. సో చాలామంది బ్రేక్ చేశారు, నేను చేసాను following somebody else path also.
First సినిమానే ఒక హై లెవెల్లో స్టార్ హీరోయిన్స్తో చేశారు సినిమా అల్లుడు సీను అంటూ. లైక్ అంటే మీ ఫాదర్ అది మిమ్మల్ని ఒక హీరోగా ఇంట్రడ్యూస్ చేస్తున్నప్పుడు అంటే మీ కోరికనా లేకపోతే మీ ఫాదర్ కోరికనా మిమ్మల్ని హీరోగా ఇంట్రడ్యూస్ చేయాలి, లేకపోతే చిన్నప్పటి నుంచి మీలో ఉన్న
అంటే నాలో చిన్నప్పటి నుంచి కొంచెం హైపర్ యాక్టివ్ నేను.
Okay
So maybe my father also saw some spark in me.
Okay.
తర్వాత నా ఇంట్రెస్ట్ కూడా చూసి ఆయనకి మేబీ నేను ఈ ప్రొఫెషన్లో అయితే బాగుంటాను అనుకున్నారు. అట్ the same time నేను కూడా ఆయన పేరు నిలబెట్టాలి, దానికి తగ్గట్టుగా కష్టపడి ట్రైనింగ్ అన్నీ తీసుకొని. అండ్ నాకు చిన్నప్పటి నుంచి ఒక థాట్ ఉండిందనమాట, చాలామంది డాక్టర్స్ ఉన్నారు, చాలామంది ఇంజనీర్స్ ఉన్నారు, చాలా రంగంలో చాలా కాంపిటీషన్ అనిపించింది. హీరోలు అయితే అప్పుడు 10 మంది హీరోలే ఉండే. So I thought easy కదా,
okay అనుకున్నారు. ఓకే.
10 మందితో కాంపిటీషన్ ఈజీ కదా లక్షల్లో మంది కంటే అని.
సో ఇప్పుడు ఆ 10 మంది కాంపిటీషన్ ఎంత అయింది?
20 అయింది, అంతే అయింది కదా.
20 అయిందంటారా?
ఇప్పుడు ఎంతమంది ఉంటారు మన హీరోలు?
Okay.
Maximum 20 members.
So well known well known well known.
So it's easy no.
Okay
But చాలా కష్టపడాలి. ఆ 20 మందిలో మనం చేరుకోవాలంటే చాలా కృషి ఉంటుంది అండ్ చాలా సాక్రిఫైసెస్ ఉంటాయి. అవన్నీ చేసుకుని ఇప్పుడు ఈ పొజిషన్కి రావటం, నాకు నచ్చిన కథలు చెప్పుకోగలుగుతున్నాను, నాకు నచ్చిన డైరెక్టర్స్ పనిచేయగలుగుతున్నాను అండ్ నాకు నచ్చినట్టు సినిమా తీయగలుగుతున్నాను.
okay.
So I'm very happy and I still want to keep growing and still want to make great cinema and మంచి ఎక్స్పీరియన్స్ ఆడియన్స్ ఇవ్వడానికి ప్రతిరోజు కృషి చేస్తాం.